కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి సీస్సార్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధుల కింద 7,39,00,000 రూపాయలు తీసుకొచ్చినట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. విద్యకు ప్రాధాన్యత ఇస్తూ ఆ నిధులను ఉపయోగించమన్నారు. సోమవారం రాజమహేంద్రవరంలో ఎమ్మెల్యే మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో సీస్సార్ నిధులు ఏమి అయ్యాయని ప్రశ్నించారు.
ప్రజలకి మేలు చేయగలిగినప్పుడే నాయకుడిగా మనందరికీ ఒక గుర్తింపు దక్కుతారు. ఈ రోజున ఇక్కడ పేపర్ మిల్ అనే ఒక సంస్థ ఉంది, ఓఎన్జిసి ఉంది, గైల్ ఉంది, అనేకమైన వ్యాపార సంస్థలు ఉన్నాయి. వీళ్ళందరి దగ్గర నుంచి మనం సిఎస్ఆర్ నిధులు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు, వారి యొక్క సహకారం పొందవచ్చు. ఈ రోజు కేవలం ఈ 16 నెలల్లో సిఎస్ఆర్ నిధుల కింద ఈ నియోజకవర్గానికి 7,39,00,000 తీసుకొచ్చామని సందర్భంగా తెలియజేస్తున్నాం. 16 నెలల్లో 7,39,00,000. గత 5 సంవత్సరాలు ఇప్పుడు మనం తేగలిగాము అని అంటే కొత్తగా ఏ ఊడిపడినవి కావు. వారు ప్రతి సంవత్సరం వారి యొక్క బాధ్యత చేయాల్సిన కార్యక్రమం అది మనం అర్జించి మనం తెచ్చుకున్నాం. మరి గత 5 సంవత్సరాలు ఇలా పొందే నిధులన్నీ ఎక్కడికి పోయినాయి? ఎవరి జోబుల్లో పోయినాయి? మీ సొంత కార్యకలాపాలు వాడుకున్నారా? వైసీపీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఏం జరిగింది నిధంతా? మేము తేగలిగినప్పుడు, పొందగలిగే అవకాశం ఉన్నప్పుడు, తెచ్చుకునే అవకాశం కనబడుతున్నప్పుడు గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఇలాంటి సిఎస్ఆర్ నిధులు ఎందుకు తేలేకపోయారు? మీ జోబులు నింపుకోవడంలో చూపించిన ఉత్సాహం అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో ఆ నిధులు తేవడంలో ఎందుకు చూపించలేకపోయారు? బ్యాగులు తీసుకోవడంలో చూపించే చొరవ పేపర్ మిల్ అగ్రిమెంట్ చేయడంలో ఎందుకు చూపించలేకపోయారు? ఇది ప్రజలు గమనించాలి. నేను ముందే చెప్పాను, అంకెలు చెప్పడానికి రాలేదు. వారికి మా మధ్యన వ్యత్యాసం తెలుసుకోవడం అన్నది ప్రజల బాధ్యత, మీ ద్వారా తెలియజేస్తాం. ఈరోజు 7 కోట్లలో కూడా గర్వంగా చెప్తా ఉన్నాం, విద్యా వ్యవస్థకి అధిక ప్రాధాన్యత ఇచ్చాం. ఎస్కేవిటి స్కూల్ ఏదైతే ఉందో 50 లక్షలు మంజూరు చేయించుకోబోతా ఉన్నాం. మోరంపూడిలో ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్ కి 30 లక్షలు తీసుకొచ్చాం, వర్క్ ప్రారంభం అవుతా ఉంది.